హలో మామ, నమస్తే. ఇగో ఈరోజు మనం గ్రానైట్ క్లీనింగ్ కని వచ్చాము. ఇంకో చూడండి, గ్రానైట్ ఎలా ఉందంటే ఇది మొత్తం దుమ్ము పట్టేసింది పూర్తిగా ఇంటి మొత్తం. ఈ జాయింట్లు మొత్తానికి టేపులు వేశారు, టేపులు అంతా ఆగమాగంగా ఉంది ఇల్లు మొత్తం. దీన్ని ఇప్పుడు మనం పాలిష్ చేయటానికనే వచ్చాము. ఇంకో ఇదే మన పాలిష్ మిషన్ ఇప్పుడే ఎక్కిచ్చేసాము. ఇదంతా క్లీన్ చేయాలి మామ. ఇప్పుడు దేవుడి మందిరం ఇవన్నీ ఇల్లు మొత్తం నీట్గా క్లీన్ చేయాలా. ఎలా ఉందంటే అలా ఉంది, ఫుల్గా ఉంది డస్ట్ మరికి. డస్ట్ మరికి మామూలు లేదు. ఇగో చూడండి మామ, ప్రతి గది అంతే ఉంది. ఈ గది ఆ గది అని లేదు, అంతా ఉంది మామ. వాష్ ఏరియా టైల్స్ కూడా అంతే ఉన్నాయి మామ. ఇగో ఇది బెడ్రూము, బెడ్రూమ్లో కూడా చూడండి ఎలా ఉందంటే అలా ఉంది. మొత్తం దుమ్మే మామ, మొత్తం దుమ్మే, టేపులు ఆగమాగంగా ఉంది, చాలా గలీజ్గా ఉంది. దీన్ని ఇప్పుడు మనం నీట్గా మార్చేస్తాము. చాలా బాగా కొడుతున్నాం పాలిష్ అయితే చాలా బాగా వచ్చింది. మీకు చూపెడతా చూడండి మామ ఎలా కొట్టామంటే మనం చాలా బాగా కొట్టాము. ఇంకో ఒక్కొక్కటి చూపెడతా చూడండి మామ. ఇగో ఇది సెకండ్ బెడ్రూము, ఇది ఇంకా ఓపెన్ చేయలేదు, వాళ్ళు వస్తారు వచ్చి ఓపెన్ చేస్తామని చెప్పారు. దీంట్లో కూడా సేమ్ అంతే ఉంది. అది నిన్న చూసిన మన వర్క్ అది ఎలా ఉంది ఏందనేది. ఇంకోటి మామ, ఇది వర్క్ వర్క్షాలో ఇదిగో చూడండి మామ ఎట్లా ఉందో, ఫ్లవర్ బాగుందా. ఇట్లా కొట్టాము మామ మనం పాలిష్ నీట్గా క్లీన్ చేసుకుంటూ కొట్టాము మామ, చాలా బాగా వచ్చింది. మీ అందమైన ఇంటికి కూడా ఇలా క్లీన్ చేయించుకోండి మామ, చాలా బాగా ఉంటుంది. ఎంత బాగుందంటే అంత బాగుంది, చాలా బాగా ఉంది. నీట్గా క్లీన్ అయిపోయింది ఇల్లు మొత్తం, సూపర్ ఉందని చెప్పేసారు ఇంటి ఓనరు. ఇంటి ఓనరు కూడా చాలా బాగుందమ్మా అని చెప్పి అన్నారు. మీరు కూడా ఇలా పాలిష్ చేయించుకోండి మామ, చాలా బాగుంది. ఎంత బాగుందంటే అంత బాగుంది, సూపర్ వచ్చేసింది పాలిష్ మొత్తం. మీకు కూడా చూడండి మామ ఎలా ఉందో. ఇప్పుడు మనం ఇది పాలిష్ కొడుతున్నాం. ఇంకో చూడండి మామ, ప్రతి గది మీకు చూపెడతా. ఇందాక బిఫోర్కి ఆఫ్టర్కి తేడా చూసుకోండి. ఇక చూడండి మామ, ఎక్కడ ఎటువంటి మరక లేకుండా నీట్గా క్లీన్ చేసాం మామ. స్క్రీన్ మీద నెంబర్ పెడతా, మీకు ఎవరికైనా కా క్లీన్ చేయించుకోవాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేయండి మామ. ఇంకో టైల్స్ చూడండి మామ, టైల్స్ కూడా నీట్గా క్లీన్ చేసినాము. వాష్ ఏరియా టైల్స్ కూడా క్లీన్ చేస్తాం మనం. టైల్స్ కానీ, హౌస్ క్లీనింగ్ కానీ, వాటర్ ట్యాంక్ క్లీనింగ్ కానీ ఇంకా చాలా వర్క్ చేస్తాము మనకి. ఏ మీకు ఏ విధంగా కావాలంటే ఆ విధంగా నీట్గా క్లీన్ చేసి ఇస్తాము. స్క్రీన్ మీద కనబడే నెంబర్కు కాల్ చేయండి.